హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి మేమైతే ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకని చెప్పి మేము లస్సీ అయితే చేస్తున్నాము. ఒంటికి చాలా చల్లగా ఉంటుంది ఇది కనుక తాగితే. మనం ఎన్ని కూల్ డ్రింక్స్ తాగినా ఇది తాగినట్టయితే ఉండదు. మనం ఇంట్లోనే చల్లగా చాలా చక్కగా రెడీ చేసుకొని తాగొచ్చు అనమాట. ఇప్పుడైతే మేము ఫస్ట్ అయితే పెరుగు అంతా వేసి దీన్ని బాగా చిలకాలి. ఇందులో మనం తగినంత పంచదార అయితే వేసుకుందాం. ఇప్పుడైతే పంచదార అయితే వేసుకుంటున్నాము. వేడి ఉందంటే మాత్రం చాలా త్వరగా తగ్గిపోతుంది ఇలా కనుక తాగితే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. పిల్లలైనా సరే చాలా బాగా తాగుతారు. బాగా ఎండలో ఒక గ్లాస్ కనుక తాగితే చాలు. మధ్యాహ్నం టైంలో మనకి ఎండ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రోజుకైతే ఇదే అనమాట, చిన్న వీడియో అయితే తీసాను. ఇంక ఇప్పుడైతే కప్స్లో పోస్తున్నాము చూడండి. మీరు కూడా ఇలా మజ్జిగ అయితే తాగుతూ ఉండండి చల్లగా. ఇది ఎంత చిక్కగా ఉంటే అంత బాగుంటుందన్నమాట టేస్ట్ అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా పిల్లలు అయితే తాగుతూ ఉన్నారు చూడండి. మనము చల్లటి వాటర్ గిన వేసుకుంటే ఇంకా చాలు, చాలా బాగుంటుంది. Okay, bye friends.
Bye.